TV7 న్యూస్కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా బోధ్. ధనంలో పేదోడు, గుణంలో ధనవంతుడు నీళ్ల పోసెట్టి. బోధ్లో గత కొద్ది రోజులుగా నీటి కటకటలు రావడంతో 5వ బ్లాక్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఇట్టి పరిస్థితిని గ్రహించిన స్థానికుడు కళ్ళెం పోసెట్టి తన బోర్లో పుష్కలంగా నీరున్నాయని తెలియజేసి గ్రామ పంచాయతీ సహాయంతో ఈ కాలనీ మొత్తం నీటి సరఫరా చేస్తున్నారు. కాలనీ వాసులు పోసెట్టిని పలు విధాలుగా ప్రశంసించి శాలువాలతోటి సన్మానించారు. ఇట్టి కార్యక్రమంలో సామాజిక కార్యకర్త జక్కల వెంకటేష్, లక్ష్మీనారాయణ, అజార్ అంశం కాలనీ వాసులు పాల్గొన్నారు.
ప్రాబ్లం ఉన్నదని చాలా రోజుల నుంచి తెలుసు. వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. 25 రోజుల నుంచి కళ్యాణ్ పోశెట్టి ఈ కాలనీకి ఉచితంగా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు బోతు లోపల నీటి కటకట, నీటి వెదలు, కష్టాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఎవరైనా నీళ్లు ఉన్నట్లయితే మీ మీ కాలనీలలో మిగతా వారికి కూడా నీళ్ళని అందించగలరని కోరుతున్నాము. కళ్యాణ్ పోశెట్టి నిజంగా మార్గదర్శకుడే, ఆదర్శప్రాయుడే. గతం లోపల కూడా ఇక్కడ హాస్పిటల్ దగ్గర పెద్ద లొందవడి బండ్లు స్కిడ్ అయి పడిపోవడము, మంది జారిపడడం ఇలాంటివన్నీ జరిగినప్పుడు కూడా తన సొంతంగా మొరం పోయించడం జరిగింది. తన కష్టపడి బతుకుతాడు, పొట్ట తిప్పల కోసం హైదరాబాద్ పోయి బతుకుతుండు. కానీ ఏదైనా కష్టం ఉన్నదంటే తన వంతుగా చేదోడు వాదోడుగా సహాయం చేయడానికి ఎప్పుడు కూడా ముందుగా ఉంటాడు కళ్యాణ్ పోశెట్టి. ఇట్లనే మంచిగా నిండు నూరేళ్ళు బతకాలని, కళ్యాణ్ పోశెట్టిని ఈరోజు అందరూ నీళ్ళ పోశెట్టి అని పిలవడం చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. అందరికీ ఆదర్శప్రాయుడని తెలియజేస్తున్నాను.
మొత్తం ఇప్పుడు అన్నీ.
చాలా మంది.